SRIDASA S9 HEALTH CARE ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మహాశివరాత్రి దినం జరుపుకుంటూ ఉన్నటువంటి ప్రేక్షకులందరికీ, మా సబ్స్క్రైబర్లకి అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు మా ద్వారా తెలియపరచుకుంటున్నా. అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో చక్కగా జీవించాలని, మీ కుటుంబాలన్నీ కూడా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో మంచి ఆరోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఇట్లు మీ కూరపాటి Syamdhan, Sridasha Ayush Peetham చైర్మన్. ఈరోజు మన ఛానల్లో చెప్పుకునే విషయము, వాతాన్ని మనం ఏ విధంగా మన శరీరంలో నుంచి దూరం చేయాలి అనే దాని మీద మనం చెప్పుకున్నాం. ఇంతకుముందు గత వీడియోల్లో మనం చూసాము, మనకి మూడే మూడు రోగాలు, ఆ మూడు రోగాలే వాతము, పిత్తము, కఫము అని చెప్పుకున్నాం. ఈ వాత పిత్త కఫాలలో ఉన్నటువంటిది వాతము అనే దానిని మనం ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, మన శరీరంలో దానిని ఏ విధంగా దూరం దూరం చేసుకుంటే మన ఆరోగ్యం బాగుపడుతుంది, ఎటువంటి వాతానికి సంబంధించిన జబ్బులు మన శరీరానికి రాకుండా ఉంటాయి అనేది తెలుసుకోవాలి. అది ఈరోజు మనం ఈ మహాశివరాత్రి సందర్భంగా మీకు తెలియపరుస్తూ ఉన్నా. ఎందుకంటే దైవం దగ్గరికి మనం వెళ్ళాలి అన్నా, దైవంను మన దగ్గరికి తెచ్చుకోవాలన్నా, ఆ యొక్క ఆత్మతో మనం మమేకం అవ్వాలన్నా శుద్ధి అనేది మెయిన్. శుద్ధి ప్రక్రియ లేకుండా నీవు ఏ దైవత్వంలోకి వెళ్ళలేవు, ఏ రోగాన్ని కూడా అణచలేవు. అది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే మనం తీసుకునే ఆహారము ఏమవుతుంది, మనం తీసుకునే ఆహారము 24 గంటల్లో జీర్ణమయ్యి ధాతువులుగా మారి శరీర అవయవాలకి పోషకాన్ని అందిస్తూ ఉంది. అందువల్ల మన శరీరము నిలబడుతూ ఉంది. అయితే ఇక్కడ మన గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, మనం తీసుకునే ఆహారము ఇప్పుడు ధాతువులుగా మారటం అనేది లేదు. ఎందుకని మారటం లేదు? మన ఫుడ్ విధానాలన్నీ మారిపోయినాయి కాబట్టి, మనం టైం కూడా మనం మార్చేసుకున్నాం కాబట్టి, మన కడుపులో వేసే ఆహారం ఏదైతే ఉందో అదంతా కూడా జీర్ణం అవ్వాలి. మామూలుగా అది జీర్ణం అవ్వాలంటే మన కడుపులో ఉన్నటువంటి యాసిడ్స్ ఉత్పత్తి అవ్వాలి. మనము ఎప్పుడైతే ఆహారము తీసుకోవడానికి మొదలుపెట్టి ముద్దని ఎప్పుడైతే ఈ 5 వేలతో కలుపుతామో అప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. ఎందుకని ఈ యొక్క చివరన, ఈ ఏర్ల యొక్క చివరన ఉన్నటువంటి భాగాలు స్పర్శ మనం కలిపే ఆహారం ఎప్పుడైతే ఉంటుందో ఇమీడియట్లీగా బ్రెయిన్కి సంకేతాలు పంపిస్తూ ఉంటుంది. ఈ బ్రెయిన్కి ఎప్పుడైతే సంకేతాలు పంపిస్తూ ఉంటుందో మన ఆహారము తింటూ ఉన్నాం కాబట్టి కడుపులో యాసిడ్స్ని ఉత్పత్తి చేసేదానికోసంగా ముందుగా సంకేతాలు పంపిస్తారు. ఆ తర్వాత మనం తీసుకున్నట్టు ఆహారం ఎప్పుడైతే మనం వేస్తామో ఈ యాసిడ్స్, ఈ అగ్ని ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు మనం తీసుకునే ఆహారము బాగా బాగా మిక్సీలాగా మెత్తగా తయారైపోయి రసము పిప్పి తయారవుతుంది. ఈ రసము నుంచి వచ్చేదే ధాతువులు. ఈ 7 ధాతువులు సమస్థితిలో మనకి మన శరీరంలో ఉండాలి. ఈ 7 ధాతువులు మన సమస్థితిలో ఉంటే మన శరీర అవయవాలన్నీ కూడా ఎటువంటి నొప్పులు లేకుండా, ఎటువంటి బాధలు లేకుండా హ్యాపీగా చక్కగా అన్ని పనులు చేసుకునే విధంగా మనం ముందుకెళ్ళగలం. అయితే ఇక్కడ మనం జరిగేది ఏంటంటే, సూర్యుడు ఉదయించే కొంది అస్తమించేలోపు తిండి కార్యక్రమం అయిపోవాలని చెప్పాం కాబట్టి, కానీ ఇక్కడ మనకి ఇట్లా జరగట్లేదు కాబట్టి మనం తీసుకునే ఆహారము కడుపులోకి వెళ్ళిపోయిన తర్వాత మురిగిపోయి గ్యాసు కొవ్వులాగా తయారైపోతుంది. దానినే వాతము. ఈ వాతాన్ని మనం పోగొట్టాలంటే అది ఎక్కడి నుంచి పోగొట్టాలి? పెద్ద పేగు శుభ్రంగా ఉండాలి, క్లీన్గా ఉండాలి. అందుకని వాతమును పోగొట్టాలి అంటే ముందు మన పెద్ద పేగుని శుభ్రంగా నీట్గా కడిగేసుకోవాలి ఏ రోజుకు ఆ రోజు. అప్పుడే మీలో ఉన్నటువంటి వాతము బయటికి వెళ్ళిపోతుంది. దానిని మనం ఏ విధంగా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చెప్తాను. నేనైతే యాక్చువల్గా నా ట్రీట్మెంట్లో నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి మొట్టమొదటిగా నేను పెద్దపేగు అనేది క్లీన్ చేస్తూ ఉంటాను. ఆ క్లీనింగ్ కోసం నేను ఉపయోగించే మాత్రలు ముసామరం, సొంటి, గుంటగలగరాకు, కరక్కాయి, నేపాలాలతో తయారు చేసుకున్నటువంటి మాత్రలు నేను వాడుతూ ఉంటాను. ఇవి మీకు దొరకవు కాబట్టి నేను చెప్పిన విధానంలో మీరు చేసుకోండి. ఏ రోజుకు ఆ రోజు క్లీన్ చేసుకుంటూ ఉంటే మనం తీసుకునే ఆహారము 24 గంటల తర్వాత అరిగి అది మలంగా తయారవుతుంది. ఆ మలాన్ని బయటికి పంపించాలి కాబట్టి మీరు ప్రత్యేకంగా మీకు అందరికీ తెలిసిందే, మూలికల్లో సునాముకి, నేలవేము ఈ రెండు సమభాగాలు తీసుకోండి. తీసుకొని గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూను నైటు తిన్న ఒక గంట తర్వాత కలుపుకొని తాగుతూ ఉండండి. ఉదయాన్నే ఫ్రీగా మోషన్ అయిపోతుంది. లేదా మీకు అంగట్లో దొరుకుతాయి ప్రభాకర మాత్రలని, అవి అయినా తీసుకోండి. సుఖ విరోచనకారి మాత్రలు ఉన్నాయి, అవి అయినా తీసుకోండి. ఒక 5 రోజులు కంటిన్యూగా అది వాడి తర్వాత అభయాది మోదక్ అని మాత్రలు దొరుకుతాయి. అవి జెండు వాళ్ళవి. నేను ప్రజెంట్ అయ్యే వాడుతూ ఉన్నాను వచ్చిన వారికి. అవి 2 తీసుకోండి, 2 మాత్రలు. ఒక పెద్దవాళ్ళకైతే 2, చిన్న వాళ్ళకైతే 1. 18 సంవత్సరాలు నిండిన వారికి 2 మాత్రలు వేసుకోవాలి. 18 సంవత్సరాల లోపలకి ఒక మాత్ర వేయాలి. ఇది తెల్లారగట్ట 4 గంటలకు లేచి 2 మాత్రలు వేసేసుకొని 1 లీటర్ నీళ్లు చప్పరించుకుంటూ తాగాలి. మాత్రలు మింగిన తర్వాత 1 లీటర్ నీళ్లు చప్పరించుకుంటూ తాగాలి. ఇక నిద్రపోకూడదు, టీలు కానీ టిఫిన్లు కానీ ఏమీను తీసుకోకూడదు. ఈ విధంగా మీరు ఎప్పుడైతే చేస్తారో 2 గంటల ప్రాసెస్ జరుగుతుంది. ఈ 2 గంటల ప్రాసెస్లో కఫం ఎక్కువ ఉన్నా, పైత్రసం ఎక్కువ ఉన్నా ఒక వాంతి అవుతుంది, భయపడిన అవసరం లేదు. ఎందుకంటే నేను వాడే ప్రక్రియ మీకు చెప్తూ ఉన్నాను, నా పేషెంట్లకి నేను చేసే ప్రక్రియ మీకు చెప్తూ ఉన్నాను, భయపడిన అవసరమే లేదు. ఆ తర్వాత 6 గంటలకు స్టార్ట్ అవుతాయి. ఈలోపు మీరేం చేయాలంటే ఒక 3 లీటర్లకి చింతపండు చారు పెట్టుకోవాలి. ఒక 3 లీటర్లు చింతపండు చారు, దాంట్లో టమాటా వేయకుండా మిరియాలు ఎక్కువ వేసుకొని పెట్టుకొని ఉండాలి. 6 గంటలకి మోషన్ స్టార్ట్ అవుతుంది. కొరవన్నీ దినుసులు మామూలుగా వేసుకోవటమే. ఈ 6 గంటలకు స్టార్ట్ అయిన తర్వాత 2 విరోచనాలు అయినాక 2 గ్లాసులు రసం తాగాలి. మళ్ళీ 2 అయినాక 2 గ్లాసులు రసం తాగాలి. మీరు ఏ విధంగా అయితే పైనుంచి తీసుకున్నారో రసము, అదే రసము సేమ్ రసము కింద నుంచి కూడా వచ్చేయాలి. అప్పుడే మీ పెద్ద పేగు క్లీన్ అయింది అని అర్థం.
క్లీన్ అయింది అనుకున్నప్పుడు మీరు తయారు చేసుకున్నటువంటి ఆ రసంతో మళ్ళా అన్నం తిన్నారు అంటే ఆగిపోతాయి. ఈ ప్రాసెస్ అంతా మీరు కరెక్ట్గా కానీ చేస్తే 4 గంటలకు కానీ వేసుకుంటే ఆ 10:30 11 కల్లా ఈ ప్రాసెస్ అంతా అయిపోతుంది. ఈ విధంగా మీరు ఎప్పుడైతే చేస్తారో, ఆ పెద్ద పేగుని ఎప్పుడైతే క్లీన్ చేస్తారో వాతము తగ్గిపోతుంది. ఈ ప్రాసెస్ చేశారు కదా, ఈ ప్రాసెస్ చేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహారం ఏ విధంగా తీసుకోవాలి? రసమన్నం, మజ్జిగన్నం, పాలన్నం, పప్పుచారు, పై తేట, వీటితోనే ఆహారం తీసుకోవాలి. మరలా రెండో రోజు కూడా అలాగే తీసుకోవాలి. ఈ ఎప్పుడైతే మీరు ఈ విధంగా తీసుకుంటారో ఆ పేగు మొత్తం శుభ్రం చేసి క్లీన్ చేసి ఉంటుంది కాబట్టి మళ్ళీ యథాస్థానానికి రావాలి కాబట్టి తేలిగ్గా మనము ఆహారము ఆ పేగులో వేయాలి. ఈ విధంగా చేసుకున్న దానివల్ల మీ యొక్క పెద్ద పేగు క్లీన్ అయిపోయి మీ యొక్క వాతాన్ని, గ్యాస్ని లేకుండా శుభ్రంగా ఉంచుతుంది. అప్పుడే వాతానికి సంబంధించిన జబ్బులు మనకి రాకుండా ఉంటాయి. కాబట్టి మా ప్రేక్షకులందరికీ తెలియచేయటం ఏమనగా, మీ యొక్క వాతాన్ని గురించి మీకు తెలియపరిచాను. ఈ విధంగా మీ పెద్ద పేగును క్లీన్ చేసుకొని వాతం ద్వారా వచ్చే జబ్బులను దూరపరచాలని కోరుకుంటూ ఉన్నా. ఇట్లు మీ డాక్టర్ కూరపాటి Syamdhan. అందరికీ ధన్యవాదాలు.